Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి Sunday vlog షేర్ చేస్తున్నాను అనమాట. ఈ సండే మేము మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళామండి. అనుకోకుండా అలా సండే సండే ఫంక్షన్లు అన్నట్టు అయిపోతుందనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే మార్నింగ్ నేను టిఫిన్కి ఇడ్లీ వేస్తున్నానండి. ఆ ఇడ్లీ పిండి అయితే చూసారు కదా, చక్కగా పొంగిందనమాట. మిక్సీకి వేసిన పిండే. ఆ ఇడ్లీ కూడా సాఫ్ట్గానే వస్తుందండి. మిక్సీకి వేసినా కూడా మనం కలుపుకునే నూకను బట్టి అట్లా ఉంటుంది. ఇక సాల్ట్ అయితే మార్నింగ్ యాడ్ చేస్తాను అనమాట, నైట్ ఏమి వేయను, పుల్లగా అయిపోతుందేమోనని. యాక్చువల్గా సండే అయితే కొంచెం స్పెషల్గా పూరీనో చపాతీ ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఈరోజు అయితే నేను ఇడ్లీయే వేస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇడ్లీ తింటేనే కొంచెం సుఖంగా అనిపిస్తుంది అనమాట. అంటే కడుపు కూడా చల్లగా ఉంటుంది. అందులో మనం సండే వస్తే కొంచెం మసాలాలు అవి ఇవి తింటూ ఉంటాం కదా, వాటి ఎఫెక్ట్ ఉండకూడదంటే బ్రేక్ఫాస్ట్ మసాలాలు లేకుండా కొంచెం సాఫ్ట్గా తింటే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అలా అయితే ఇడ్లీ వేసేసానండి. ఇడ్లీ వేసేసి ఇక చట్నీ అయితే చేయట్లేదు. కొంచెం ఆవకాయ ఉందండి, అంటే కొత్త ఆవకాయ అలా అంటారు కదా, ఉల్లి ఆవకాయ అంటారు కదా, అదనమాట. దానికోసం నేను అందులో వేసుకొని తినేద్దాంలే అని చెప్పి ఊరుకున్నాను. మా మమ్మీ చేస్తూ ఉంటారు, చిన్నగా కట్ చేసి మామిడికాయ ముక్కల్ని పచ్చడి చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అంటే ఆవకాయ పట్టేలోపు ఇలా చేసుకొని తింటాం అలవాటు అనమాట. ఇంకా అది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిండి పని అయితే అయిపోయింది. చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా దీంతో నేను ఇడ్లీ అయితే వేయను అనమాట, అట్టు ఏమైనా వేస్తాను, అంటే ఉత్తపంలాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అట్లా వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలకి పాలు కూడా కలిపేశాను. పాపకైతే ఎగ్జామ్ ఉందండి. ఎగ్జామ్ అయినాక అటు నుంచి వచ్చేసేయని చెప్పాము. అనుకోకుండా లక్కీగా ఇక్కడే ఇచ్చారనమాట సెంటర్ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే మా వాడి కోసం కర్రీ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను, దేనికో తెలుసా, ఎగ్ కర్రీకి. ఇక్కడ వచ్చి ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. మీరేమో అన్నీ తింటున్నారు, నాకేమో ఎగ్ చేస్తున్నావు అంటున్నాడు. ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసేసి పసుపు వేసి ఫ్రై చేశాను. నెక్స్ట్ ఉప్పు కారం వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసి, వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు టూ ఎగ్స్ వేస్తానండి. చాలా ఈజీ కర్రీ అండి. కర్రీలు ఏం లేనప్పుడు ఎగ్ తినచ్చు అన్న రోజు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. నేను మసాలాలు ఏమీ యాడ్ చేయనండి, మీకు తెలుసు కదా. నార్మల్ కర్రీస్లో నేను మసాలాలు ఏమి యాడ్ చేయను. స్పెషల్గా వంకాయ అట్లా చే క్యాప్సికమ్ అలాంటివి చేస్తే కొంచెం ఏదైనా యాడ్ చేస్తాను. ఇలాంటి కర్రీస్లో అయితే నేను ఏం వేయను అనమాట మ్యాక్సిమము. ఇంకా అందులో సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇంకా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇక్కడ నుంచి ఎలా తాగినా వాటరు మొత్తం స్వెట్టింగ్కే వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది బాడీలో. అది జాగ్రత్తగా ఉండాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చి ఇంకా ఫంక్షన్కి వచ్చేసాం అనమాట. ఈ ఫంక్షన్ వచ్చేసి ఇక్కడేనండి, దగ్గరలోనే అనమాట. మేము లెవెన్ థర్టీ అట్లా అయ్యింది వెళ్ళేసరికి, లెవెన్ థర్టీ దాటినట్టుంది. నాకు వీడియో చేయడం కుదరట్లేదండి, మీకు తెలుసు కదా కాలు నొప్పి ఉందని. నేను స్పీడ్ స్పీడ్గా జనాల్లోకి వెళ్తుంటే నాకు నడుస్తుంటే నాకు నాకే సిగ్గేస్తుంది అనమాట, కొంచెం స్లోగా నడుస్తున్నానేమో అని. ఇంకా కాళ్ళు అయినా తగ్గాలి, వెయిట్ అయినా తగ్గాలండి, అంతే, మనం ఏం చేయలేము. ఈ రెండిట్లో ఏదో ఒకటి తగ్గించుకోవాలి, ప్రయత్నిద్దాం, ఏమవుతుందో చూస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ మామిడికాయలు చూసారు కదా, చాలా బాగున్నాయి కదా, వీళ్ళదనమాట చెట్టు. పైకి ఎక్కాము, పైనుంచి ఇలా తీస్తున్నాను <laughs> మామిడికాయలు, చాలా బాగున్నాయని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి లంచ్ చేసేసాము. లంచ్ వచ్చి నాన్ వెజ్ అండి, చాలా బాగుందన్నమాట ఫుడ్ అయితే. ఇక్కడ గులాబ్ జామ్ కూడా పెట్టారు, మా ఫేవరెట్ భోజనాల్లో గులాబ్ జామ్ అంటే ఇంకా ఇంకా అంతే అనమాట. ఇక్కడ వచ్చి చికెన్ ఉంది, మటన్, ప్రాన్స్, మిక్స్డ్ బిర్యానీ అన్నీ ఉన్నాయండి. కాకపోతే సమ్మర్ కదండి, కొంచెం చూసుకొని తినాలి. ఓ కంగారు పడి తినేస్తే <laughs> మళ్ళీ నాకు భయం. అందులో నేను మ్యాక్సిమం మటన్ ఎక్కడ తిన్నండి, ఇంట్లో కూడా తిన్ను, చికెనే తింటాను. ఏదైనా వెరైటీ చేసినా, ఒకవేళ బిర్యానీ అవి చేసినా మటన్ బిర్యానీ అవి రైసే తింటానండి. మటన్ పీసులు చాలా తక్కువ, పెద్ద ఎక్కువగా తిన్ను. ఇంకా అలాగే చికెన్ బిర్యానీ అవి తినేసాము. ఫుడ్ అయితే సూపర్ అనమాట. ఇక్కడ మా అక్క వాళ్ళ అంటే మా కజిన్ అనమాట, వాడి ఆకుని ఉంచరా నేను తీస్తానని చెప్పి వీడియో తీస్తుంటే పాప పక్క నుంచి గులాబ్ జామ్ తీసుకొని తినేస్తుంది. అందరూ అన్నయ్య అవుతాడండి, ఇంకా ఎడకొడంగా ఉంటారు కదా, తీసుకొని తినేస్తుంది అనమాట. తిను తిను అంటున్నాడు. ఇక్కడ వచ్చి ఫుడ్ అంతా ఇక్కడ పెట్టారు, ఇక్కడే వండారండి వంటలన్నీని, చాలా బాగుండారు. అన్నీ మూతలు తీసి వీడియో తీస్తే బాగోదు కదా, అన్ని చోట్ల బాగుండదు కదండి, అందుకే తీయలేదు. అక్కడైతే బోటీ కర్రీ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోజనాలు అవి చేసేసాక మేము మా కజిన్ ఇంటికి వెళ్ళామన్నమాట. పక్క గల్లీలోనే ఉంటాడు, తన దగ్గరికి వెళ్ళాము. ఈ లోపు కొంచెం నిలబడి వాళ్ళు అంటే అడ్రస్ తెలిసేలోపు కొంచెం కబుర్లు చెప్పుకుంటున్నాము. అప్పుడు మా పాప వీడియో తీసింది. ఇక్కడ నుంచి కొంచెం అలా వెళ్ళి పార్లర్కి, పార్లర్ ఉందన్నమాట దగ్గరలో, వెళ్ళి ఐబ్రోస్ చేయించుకొని వచ్చాము. కొంచెం మూడ్ బాగోనప్పుడు, హెల్త్ బాగోనప్పుడు అలా మనం కొంచెం బ్యూటీ మీదకి కాన్సన్ట్రేషన్ మళ్ళించామనుకోండి, అలా అలా మర్చిపోతూ ఉంటాం అనమాట, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా కానీ అని నేను అనుకుంటాను, నాకు అలా అలవాటు అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అది అయిపోయింది. కూరగాయలు తీసుకొచ్చాను. కూరగాయలు అయితే ఇంకా తెలుసు కదండి, సరుకులైనా నెక్స్ట్ డే సర్దొచ్చు, కానీ కూరగాయలు అయితే చచ్చినట్టు ఆ రోజే సర్దాలి, లేదంటే పోతాయి. ఇక సమ్మర్ అంటే ముందే పోతాయి అనమాట. ఇంకా అవి సదురుతున్నాను. ఇక కూరగాయలు అయితే పెద్ద ఎక్కువేం తేలేదండి, ఒక ఫోర్ డేస్కి సరిపడా తీసుకొచ్చాను. ఇక్కడ సమ్మర్ వచ్చింది కదండి, ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చినా పాడైపోతాయి. షాపుల్లోనే కొంచెం డ్రై అయిపోయినట్టు అలా ఉన్నాయి కొన్ని కొన్ని కూరగాయలు అయితే. నేనైతే ఫ్రెష్గా ఉన్నాయే చూసుకొని తెచ్చుకున్నాను. ఇక మిగతావి ఏం తీసుకురాలేదు, మళ్ళీ ఫోర్ డేస్ ఫోర్ డేస్ తెచ్చుకోవచ్చులే అని చెప్పి. పచ్చిమిర్చి అయితే చూసారు కదా, మస్తు ఫ్రెష్గా ఉన్నాయండి. నాకైతే దీంతో టమాటా వేసుకొని చట్నీ చేసుకొని తినాలనిపించింది, చాలా ఫ్రెష్గా అనిపించాయి అన్నమాట. ఇక ఈరోజు అయితే అలా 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 మొత్తానికి ఒక ఫంక్షన్కి వెళ్ళాము. ఇలా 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 ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మిర్చి అయితే నేను బాక్స్లో పెట్టేస్తాను, కవర్లో వేసి పెడితే ఏవో తొందరగా పాత పోతాయండి. ఇంకా తడి ఏం లేదని చెప్పి నేను అడుగున పేపర్ వేయలేదనమాట. లేదంటే పేపర్ ఏదైనా వేస్తాను, లేదా టిష్యూ కానీ ఏదో ఒకటి వేసి వేస్తాను. అలా వేస్తే వీటిలో ఏమైనా తేమ ఉంటే ఆ పేపర్ లాగేసుకుంటుంది, తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయని అనుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే కూరగాయలు అవి కూడా సర్దుకొని ఇంకా ఈవినింగ్ అయితే వండుకొని తినేసామండి. ఇదేనండి సండే రోజు అయితే ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. మా వాడైతే ఒకటే గొడవ, మీరు అన్నీ తినేశారు నాకేం వండలేదు అని చెప్పి. ఇంకా వాడు ఒక్కడి కోసం వండినా ఉండిపోతాయి కదండి, అందుకే ఏం వండలేదనమాట. ఇంకా ఎగ్ ఒక్కటే చేశానండి వాడి కోసం. ఇదే రండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye.